హలో హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza properties. ఈరోజు మనకి సిటీకి దగ్గరగా సిటీ మున్సిపాలిటీ మనకి కార్పొరేషన్ లిమిట్స్లో ఇళ్ల మధ్యలో మనకి ఓల్డ్ హౌస్ అయితే సేల్కి వచ్చిందండి. మొత్తం 109 గజాల్లో ఉండే బిల్డింగ్ అనమాట. ఇది 20 49 కొలతలో వస్తుంది. 40 లక్షల రూపాయలకి అయితే సేల్కి వచ్చిందండి. సో ఈ ప్రాపర్టీ అనేది మంచి ఆఫర్ సేల్ అనమాట. ఎందుకంటే మంచి ప్రైమ్ లొకేషన్ అండి. ఇక్కడ మార్కెట్ వాల్యూ గజం తక్కువలో తక్కువ 50,000 రూపాయలు అయితే వస్తుందండి. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఇప్పుడు మీకు తెలియజేస్తాను. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇలాంటి మరిన్ని మంచి మంచి ప్రాపర్టీస్ని, లేటెస్ట్ అప్డేట్స్ని మీరు మిస్ కాకుండా ఉండాలి, మా వీడియోస్ మీ వరకు రావాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరు కూడా బెల్ సింబల్ యాక్టివ్ చేసుకోండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోస్ని షేర్ చేయండి. వాళ్ళకు కూడా ఈ ప్రాపర్టీస్ అనేది యూజ్ అవడానికి అవకాశం ఉంటుంది. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది గుంటూరు బస్ స్టాండ్ నుంచి జస్ట్ 4.5 కిలోమీటర్ డిస్టెన్స్లో లక్ష్మీపురం మెయిన్ రోడ్ నుంచి 300 మీటర్ల దూరంలో లక్ష్మీపురం దగ్గర Ashok Nagar 4th line class and decent ఏరియాలో సేల్కి వచ్చిన ఓల్డ్ హౌస్ అండి. మొత్తం 109 గజాల్లో కట్టుకున్న బిల్డింగ్ ఇది. స్ట్రక్చర్ అనేది ఓల్డ్ బిల్డింగ్. మీరు రెనోవేషన్ చేయించుకుంటామంటే చేయించుకోవచ్చు, లేదంటే మొత్తం పడగొట్టు వేసుకుని కట్టుకుంటే చాలా చాలా బాగుంటుందన్నమాట. రోడ్డు ఫేసింగ్ వెడల్పు 20 వెడల్పు 49 లోతు అయితే వస్తుంది. మొత్తం 109 గజాలు మనకి ఇప్పుడు 40 లక్షల రూపాయల బేసిక్ ఆర్పీ ప్రైస్కి సేల్కి వచ్చింది. రెసిడెన్షియల్ జోన్లో ఉంటుంది. చుట్టూ కూడా అన్ని అపార్ట్మెంట్స్, మనకి ఇండివిజువల్ హౌసెస్ ఈ విధంగా ఉంటాయి. మొత్తం అన్ని కూడా రోడ్స్ అన్ని కూడా పెద్ద పెద్ద రోడ్స్ అనమాట ఇక్కడ మీరు చూసుకుంటే కనుక. సో ఈ ఇళ్ల మధ్యలో మనకి సేల్కి వచ్చిన ఒక మంచి ప్రాపర్టీ అండి. అయితే డైరెక్ట్గా రోడ్డు ఫేసింగ్ లేదు, ఇది రోడ్డుకి మనకి సెకండ్ బిట్ లాగా వస్తుంది. మనకి ఇంటి ముందు ఇది 8 ఫీట్ వే లాగా వస్తుంది అనమాట. సో ఆటోలు అవి రావడానికి అయితే ఓకే, కానీ కార్లు అవి రావడానికి అయితే కొంచెం ఇబ్బంది. సో ఇక్కడ మీరు చూసుకోవచ్చు అంతా కూడా. సో నచ్చితే తప్పకుండా చూసి తీసుకోవడానికి ట్రై చేయండి, అసలు మిస్ చేసుకోవద్దు. బేసిక్ ఆర్పీ ప్రైస్ 40 లక్షల రూపాయలు. ఒకవేళ కాంపిటీషన్ ఎవరు లేకపోతే కనుక 41 లక్షకి ఆ రేంజ్కి వచ్చే అవకాశం ఉంటుంది, లేదంటే రేట్ అనేది పెరిగే అవకాశం ఉంటుంది అనమాట. ఇదంతా లక్ మీద డిపెండ్ అయి ఉంటుంది. నచ్చితే తప్పకుండా చూసి తీసుకోండి. గుంటూరులో ఉండే వాళ్ళకైతే ఈ ప్రాపర్టీ బాగా యూజ్ అవుతుంది, నచ్చుతుంది అనమాట. మేము ఓన్లీ గుంటూరుకు సంబంధించిన ప్రాపర్టీస్ మాత్రమే కాదండి, విజయవాడ, అమరావతి, అదేవిధంగా ఏలూరు, గుడివాడ, భీమవరం ఈ విధంగా అన్ని ఏరియాలో కూడా బ్యాంక్ ఆక్షన్ ప్రాపర్టీస్ డీల్ చేస్తున్నాం.
సో మీకు ఏ విధమైన బ్యాంక్ ఆక్షన్ ప్రాపర్టీ కావాలన్నా తప్పకుండా మా కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించండి. మా యూట్యూబ్ ఛానల్స్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ని కూడా ఫాలో అవుతూ ఉండండి. వాటిలో కూడా ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాం. వాటి లింక్స్ అన్ని కూడా వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, అక్కడ నుంచి ఓపెన్ చేసి ఫాలో అవ్వచ్చు. ఓకే అండి, thank you.